బెల్లం వంచిన సేమియాలు తపిలి పెట్టి నీళ్ళు వేయాలి. ఒక గ్లాస్ నిండా నీళ్ళు వేయాలి. ఆ తర్వాత కొద్దిగా సేమియాలు వేయాలి. సేమియాలు వేయాలి.
थोड़ी देर खुद काढ़ी नहीं।
అల్లాడించాలి. అల్లాడించిన తర్వాత మళ్ళీ వంచాలి. వంచిన తర్వాత అట్లా పాత్రలో పెట్టాలి కొద్దిసేపు. ఆ తర్వాత కొద్దిగా దానికి తట్టకి కొంచెం నెయ్యి తగిలించాలి. తగిలించిన తర్వాత ఇవి పాత్రలోకి వేయాలి. వేసిన తర్వాత ఇట్లా వెడల్పు చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లము, గసాలు, కొబ్బరి అంతా ఈ బాక్సులు వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఇట్లా వేయాలి. ఇదంతా ఇట్లా వేసిన తర్వాత ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. బెల్లం వంచిన సేమియాలు రెడీ.